జగన్ తీరు మారకుంటే ప్రజలు ఈసారి కూడా క్షమించరని మంత్రి సంధ్యారాణి ఎద్దేవా చేశారు. జగన్ మానసిక పరిస్థితికి జాలిపడి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి డబ్బులు ఇప్పిస్తానని చెప్పారు. ఐదేళ్లు బూతులు మాట్లాడిన జగన్ నోట నీతులు ప్రజలు వినలేకపోతున్నారన్నారు. వైసీపీ నేతలు కేంద్ర రాష్ట్ర నిధులన్నీ దారి మళ్లించి వాడేసుకున్న తిమింగళాలని విమర్శించారు.
ఆస్కార్ అవార్డు తీసుకున్న సైకో జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆయన టూ పాయింట్ ఓ అంట. అంటే పిచ్చి ఏ రేంజ్లో ఉంది, సైకో ఏ రేంజ్లో ఉంది అనడానికి two point O psycho Jaganmohan Reddy. ఇప్పుడు అతనే ఒప్పుకుంటున్నాడు, ఐదు సంవత్సరాలు నేను ఎవరిని కలవలేదు, ఐదు సంవత్సరాల కార్యకర్తలను పట్టించుకోలేదు, కేవలం డబ్బులు దాచుకోవడం దోచుకోవడంలోనే నేను దృష్టి పెట్టి ఉన్నాను, ఇప్పుడు అందరినీ కలుస్తాను అని చెప్తున్నాడు ఆయన. నాకు తెలిసి మతి సరిగా పనిచేయదు. ఎందుకనంటే ఆయన ఆత్మలతోని మాట్లాడుతూ ఉంటాడు, మనకెప్పుడు తెలిసిన విషయం. ఎందుకనంటే ఆ పాపం ఆ మందులు పనిచేయటం లేదేమో అని నాకు చిన్న అనుమానం కూడా ఉంది. ఆయన కోసం రికమెండ్ చేసి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కొంత డబ్బులు ఇప్పించే ఏర్పాటు చేస్తాను, కొంచెం మంచి డాక్టర్ దగ్గర చూపించుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. పూర్తిగా మైండ్ పోయింది. మైండ్ పోవడం వల్ల ఆయన చేసిన అప్పులు మనం చేసినట్టుగా చూపిస్తూ, పెద్దవాళ్ళంటే గౌరవం ఉంటుందని నేను అనుకోను. ఎందుకనంటే ఏప్రిల్ మేలలో ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి ఈ పెద్ద మనిషి అప్పు చేసిన వెంటనే ఎలక్షన్ వచ్చేసింది. ఆ డబ్బులు ఏం చేశారయ్యా మీరు? ఎవరికి పంచారు? తాడేపల్లి కొంపలో వేశారా? చిన్న చిన్న గ్రామ పంచాయతీ గ్రామ సచివాలయాల నిధులు కూడా మింగేశారు. పెద్ద తిమింగలాలు మీరు. మీరేమో మంచి గురించి, అభివృద్ధి గురించి, మా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత ఏమీ మీకు లేదనడానికి నేను కాదు, రాష్ట్రంలో ఏ చిన్న అబ్బాయినైనా అడిగినా చెప్తారు. ఒక విలేకరు ఎవరో పాపం అడిగారు, సార్ మీరు మళ్ళీ అసెంబ్లీకి వెళ్తారా అని. నేను అసెంబ్లీకి రావాలా వద్దో మీరు వెళ్ళి స్పీకర్ గారిని అడగండి. ఆ రెండు మాటలకి ఏమైనా సంబంధం ఉందా అండి? నిజం చెప్పండి. ఇప్పుడు మీకు అర్థం అవట్లే ఆయన పిచ్చోడని. వెళ్తాను అంటే ఎస్, వెళ్ళంటే నో అని చెప్పాలి. వెళ్ళి స్పీకర్ గారిని అడగంటే అర్థం ఏంటి అంటే, పాపం ఎంత మతిపోయిందో చూడండి. ఒంట్లో బాగోలేని మనిషిని మనం ఏదైనా అనాలంటే నాకు పాపం అనిపిస్తుంది. మీరు గత ఐదు సంవత్సరాలు బూతులే మాట్లాడారు, ఇప్పుడు మీ నోట్లో నుంచి నీతులు వస్తూ ఉంటే అవి కూడా ప్రజలకి చాలా దారుణంగా వినిపిస్తున్నాయి. పైగా జగన్మోహన్ రెడ్డి బయటకు రావాలంటే శవం ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఆయనకి శవాలతోని రాజకీయాలు, శవాలతోని బిజినెస్లు చేయటం అలవాటు ఆయనకి. ఈయన బయటకు వచ్చాడు అంటే ముందు వాళ్ళ ఇంట్లో వాళ్ళే భయపడతారు. ఎందుకంటే ఫస్ట్గా ఆయన సీఎం అవ్వాలంటే చిన్నాన్న పైకి లేపేశాడు. మొన్నసారి వాళ్ళ అమ్మ చెల్లి ఎంత భయపడ్డారంటే మళ్ళీ ఈయనకి పదవి కాలం మా ఇద్దరిలో ఎవరు పోతారు అని భయపడ్డారు. మొత్తానికి ఏదో ఆ భగవంతుడి దయ వల్ల వాళ్ళకి ఆయుష్ గట్టిగా ఉండి వాళ్ళు ఎక్కడో దాక్కొని వాళ్ళ అమ్మను అతను బయటికి పంపించాడు కాబట్టి సరిపోయింది.